హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. One more mini vlog. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా నేనైతే నాకు ఉన్నట్టుండి స్వీట్ తినాలనిపించింది అనమాట. అందుకే వెంటనే ఆలస్యం చేయకుండా క్యారెట్ అయితే ఉండే ఇంట్లోనే క్యారెట్ అయితే తురిమేసుకొని క్యారెట్ హల్వా అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. నేను ఉపవాసం అని మీకు ముందు వీడియోలో చెప్పాను. ఇంకా నేను దీపం అయితే పెట్టేసుకొని సాయంకాలం గుడికి కూడా అమ్మవారి గుడికి అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని మంచిగా దర్శనం చేసుకొని వచ్చేసాను అనమాట. అది సంగతి. ఆ తర్వాత ఇంకా నైట్ ఎందుకో ఇంకా ఉపవాసం కదా, స్వీట్ అయితేనే ఇంకా నేను ఉపవాసం వదులుదాం అన్నట్టు వచ్చి ఇంటికి స్వీట్ అయితే చేసుకుందామని చూస్తే ఇంట్లో చూస్తే నెయ్యి అయిపోయింది, జీడిపప్పు అయిపోయింది. అయినా పర్లేదు తినాలనిపించింది కాబట్టి చేసుకోవాలనేసి వాటితోనే ఉన్న వాటితోనే కొంచెంగా చేసుకున్నాను అనమాట. నిజానికి అన్నీ వేసి చేసినా ఒక్కొక్కసారి టేస్ట్గా ఉండదు. నిన్నైతే ఏమీ లేకుండా కొన్ని కొన్ని ఉంటే అవి వేసుకొని చేసుకున్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది నిజానికి చెప్పాలంటే. ఇంకా క్యారెట్ హల్వా అప్పటికప్పుడు తినడం కంటే కొంచెం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలు ఇలాగే ఇష్టపడతారనమాట. ఇంకా నేను కూడా టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్.